జాతీయ న్యాయ సేవ ధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి జి భవాని చంద్ర ఆదేశాల ప్రకారం సంగారెడ్డి జిల్లా న్యాయ సేవ అధికారి సంస్థ కార్యదర్శి బి రమేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ వర్గాల ప్రతినిధులకు న్యాయసేవ సంస్థ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ సీఐ రమేష్, వాసవి మాఇల్లు సేవా సంస్థ చైర్మన్ తోపాజి అన్నంత కిషన్, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘం సమితి అధ్యక్షులు డాక్టర్ కూన వేణు గోపాల కృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తహర్, యాదగిరి, మిమ్ పార్టీ సంగారెడ్డి అధ్యక్షులు ఫాజీల్ ఇర్ఫాన్, కార్యదర్శి యాకుబ్ అలీ, ఫోరం ఫర్ బెట్టర్ అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, గిరిజన సంఘము జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్, విశ్వకర్మ అధ్యక్షులు అశోక్ చారి, సంగారెడ్డి పట్టణం ముఖ్యనాయకులు పాల్గొన్నారు.
పేర్ల మీద కూర్చుని చేస్తున్నా అదే చేసేవాళ్ళు కదా, కూర్చోబెట్టి మాట్లాడి తీర్పు ఇచ్చేవాళ్ళు మన పెద్దవాళ్ళు ఊళ్ళో. వాళ్ళు రికార్డు పట్టిస్తారు. అది ఇప్పుడు మనకు ఊర్లో ఉన్న వాళ్ళకైతే నిజానిజాలు డైరెక్ట్గా కూడా తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో అది ఆ విధంగా ఏంటంటే వేరే కేసెస్లో కూడా మనకి మధ్యవర్తిత్వం అని బాగా తీసుకొని వస్తున్నారు. అంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారండి. అడ్వకేట్స్కి ట్రైనింగ్ ఇచ్చి మీ కేసు ఇలా ఉంది, మీ కేసు ఇలా ఉంది, దీంట్లో ఇంత పాసిబిలిటీ ఉంది, ఈ విధంగా లేదు, మరి ఏమైనా సెటిల్మెంట్ చేసుకోగలరా అని చెప్పి. ఈవెన్ ఇప్పటి ఇద్దరు ఒప్పుకుంటేనే మనం బలవంతంగా ఎవరిది ఏమీ లేదు. సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ విధంగా కమ్యూనిటీ పెద్దలను తీసుకొని వాలంటరీ సర్వీస్ లాగా చేయండి. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము ఈరోజు పిలిపించడం ఇందులో మనకి, ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి మనకి చిన్నవాళ్ళకైతే సంపాదించుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్రీగా చేసేంత ఛాన్స్ ఉండకపోవచ్చు. అదే ఇప్పుడు మనకి పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి మన బర్డన్స్ అంతా తీరిపోయింటే మనం కొంచెం సమాజానికి ఇచ్చేద్దాము, టైం కూడా స్పెండ్ చేసే ఉంటుంది, మనము నలుగురికి మంచి చేసినట్టుగా ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో మనకి ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఆల్రెడీ నిజామాబాద్లో స్టార్ట్ చేశారండి. అంతకన్నా ముందు వేరే స్టేట్లో చాలా బాగా జరిగింది, దాన్ని మన దగ్గరికి తీసుకుని వస్తున్నారు. అందుకని ఇప్పుడు ప్రజెంట్గా ఏమన్నా ఇక్కడ కూడా సంగారెడ్డిలో ఆ విధంగా ఎవరైనా ముందుకు వస్తే ఆ పేర్లను తీసుకొని ఆ కమ్యూనిటీ, ఈచ్ కమ్యూనిటీ నుంచి ఎవరు ఐదు మంది ముగ్గురు అండి, ముగ్గురు అలా అంటే ముందు మనకి విల్లింగ్ ఉన్న వాళ్ళ పేర్లు ఇస్తే అండి ఏ కమ్యూనిటీ మేము లిస్ట్ చేసుకుంటాము. కాకపోతే ప్యూర్లీగా వాలంటీర్ చేసినందుకు డిఎల్ఎస్ఏ నుంచి కానీ కోర్టు నుంచి అయితే రాదండి. కాబట్టి ఆ విధంగా చేసి మా కమ్యూనిటీలో ఉంటే వాళ్ళు ఎవరైనా మనకు అప్లికేషన్ పెడితే మీ ద్వారా ఆ సెటిల్మెంట్ కాలేదనుకోండి, సరే మళ్ళీ వాళ్ళకి మన కోర్టులో వెళ్ళిపోండి అని చెప్పేది అవకాశం ఉంటుంది, ఉండదనేది ఏం లేదు. దానికి ముందు ఒక ప్రయత్నంగా ఆ ప్రయత్నం మాకు ఇంతకుముందు డిఎల్ఎస్ఏలో కూడా ఒక అప్లికేషన్ పెడితే చేసేవాళ్ళు సార్ వాళ్ళు. ఈవెన్ ఏదైనా కూడా కోర్టుకు వెళ్ళక ముందు ఒక అప్లికేషన్ పెడితే ప్రీ లిటిగేషన్ మీ దగ్గర ఉన్న కమ్యూనిటీలో అయితే ఇంకా చాలా బాగా జరుగుతుంది, ఫ్యామిలీ మ్యాటర్స్ ఇంకా త్వరగా వాళ్ళకి సెటిల్మెంట్ వస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో కొంచెం మనకి పీస్ ఎలా ఇందులో తమరికి ఎవరికైనా వాలంటీర్గా చేయాలి అంటే మేము పెట్టుకుంటాం సార్. 7 మెంబర్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా అదే అడుగుతున్నాం, ఇంకా మీకు తెలిసిన వాళ్ళని ఎవరైనా తెలిసిన వాళ్ళ పేర్లు ఇంకా ఎలా కలెక్ట్ చేయాలనేటువంటిది కూడా చూస్తున్నాము. అది తీసుకుని మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఏ విధంగా మనం కూడా ఎలా అంటే అలా మాట్లాడడం కాకుండా వాళ్ళకి ఏ విధంగా మనం సెట్ చేయొచ్చు అనేది హైకోర్టు వాళ్ళు కూడా ఇస్తారు ట్రైనింగ్. సో మన వంతు సహాయంగా ఏమన్నా మేము అందరం తమని అందరినీ పిలిచాము. ఇప్పుడు మనకు రోజు సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వాళ్ళు
గెట్ టుగెదర్ చేసి కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఒక 62 కుల సంఘాల సంబంధించిన లిస్ట్ నా దగ్గర 62, 60 పెరిగినాయి. ఈ మధ్యకాలంలో ఇంకో 8 కుల సంఘాలు పెరిగినాయి, ఉపకులాలు కూడా పెరిగినాయి. కాబట్టి ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యదర్శి నంబర్ మా దగ్గర ఉంది. ఆ ప్రకారంగా మేము అందరిని పిలిచి కార్యక్రమాలు చేస్తాము. అదే కాకుండా మీరు తీసుకునే నిర్ణయం అద్భుతమైన కార్యక్రమం ఇది. మీరు అన్నట్టు ఫ్యామిలీ ప్రాబ్లమ్సే కాకుండా ఇంకా ఫ్యామిలీలో రకరకాల సమస్యలు వచ్చి ఇబ్బందుల పాలై డబ్బులు లేకుండా కోర్టు చుట్టూ తిరిగి అప్పుల పాలై కూడా ఎన్నో అవుతున్నాయి. మానసికంగా కూడా కృంగిపోయి కోర్టుకు పోతున్నా అని చెప్పి కొంతమంది హత్యలు, ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఫ్యామిలీ మధ్యనే కూర్చొని, సంఘం మధ్యనే కూర్చొని, కులం మధ్యనే కూర్చొని గతంలో కొన్ని సంఘాలు రచ్చబండాన్ని ఏర్పాటు చేసి ఆ మధ్యనే కూర్చొని వాళ్ళే పరిష్కారం చేసేవారు. కులం మధ్యనే పరిష్కారం చేస్తే వారికి మనకు అందరికీ మంచి శ్రేయస్కరంగా ఒక మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా మీ అందరికీ మేము మా కులాల తరఫున మీకు అందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నామా. మరి అన్ని కార్యక్రమాలు అంటే సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇక్కడ పెడుతున్నందుకు మరి ఇంకొక సమావేశం ఏర్పాటు చేస్తే అన్ని కుల సంఘాలను పిలిచడం జరుగుతుంది. అన్ని కుల సంఘాల్లో కూడా నాలుగు నాలుగు కులాలు ఉన్నాయమ్మా. ఇంకా అంటే ఒక కులంలో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో కూడా అన్ని ఒక ఎస్సీ మాలతో పాటు ఇంకా అట్లా కులాల ఉపకులాలు కూడా ఉన్నాయి. ఎస్టీలో కూడా అట్లా బంజారా కులాలు ఉన్నాయి. అంటే లింగాయత్లో కూడా వాళ్ళ దగ్గర కూడా ఆర్య లింగాయత్ ఉంది, బలిజ ఉంది, అట్లా కులాలు 3 కులాలు 4 కులాలు కలిపి ఉన్నాయి అన్నమాట. ఇట్లా అన్ని కులాలకు పిలిచి అందరి సమస్య ఉంది కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకున్నందుకు మేము మీరు ఈ సమయం మాకు మీ ముందు వచ్చి నిలబడడానికి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.
ప్రతి ఇంటికి ఒక డివోర్స్ కేసు వస్తున్నది సుమారుగా నాకు తెలిసినంత వరకు. అలాగే ఊర్లలో భూములు ఇంట్లో ఉన్నటువంటి ఇళ్ళలో కూడా చాలా మటుకు ఏది పార్టీషన్ కేసులు ఇలాంటివి చాలా వస్తున్నాయి. మరి ఈ కేసులు అనేటటువంటి మేడం గారు చెప్పినట్టుగా కొన్ని వేల కేసులు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క జడ్జి దగ్గర ఉన్నట్టయితే పరిష్కారం ఎప్పుడవుతుంటాయి? నాకు తెలిసి మా లింగాయత్ సమాజంలోనే మా కుటుంబ మా దాంట్లోనే నాకు తెలిసే 7-8 ఫ్యామిలీస్ ఎట్లా ఉన్నాయంటే నిత్యం కొట్లాడుకోవడము, భర్త ఒక దగ్గర ఉంటాడు, భార్య ఒక దగ్గర ఉంటాడు, పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళ సమస్యల కోర్టు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అసలు వాస్తవం చెప్పాలంటే నిజంగా చెప్తున్నా కదా, వాస్తవం ఆలోచన చేస్తే ఏంటంటే ఈ కుటుంబం అనేది నిజంగా చెప్తున్నా కదా 8000 సంవత్సరాలప్పుడు ప్రారంభమై 5000 సంవత్సరాల నాడు దానికి ఒక స్థిరపడ్డటువంటి చరిత్ర.
ఈ పెళ్లి అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, 18వ శతాబ్దంలో పెళ్లికి సంబంధించినటువంటి దాని మీద ప్రకటనలు ఇక్కడ చూసినాం మనము. ఆ దానికంటే ముందు ఏంటంటే పెళ్లి కావాలంటే దానికంటే ముందే ఉంటుంటే పెళ్లిల పేరు ఉంటుండే మన దగ్గర. పెళ్లి పేరు ఏం చేస్తున్నాడు, పిల్లగానికి సంబంధించిన పిల్లలకు సంబంధించిన పూర్తి సమాచారం ఇచ్చి 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేస్తుంటే ఒక సంతోషం. దాన్ని కూడా 1881లో 1600 కోట్లు ఖర్చు పెట్టిన పెళ్లిళ్ళు ఉన్నాయి. మొన్న కూడా చూసినటువంటి దాని మీద కూడా వేల కోట్లు ఖర్చు పెట్టినట్టు ఉన్నది. ఓకే, సంతోషం. పెళ్లి ఎంత సంతోషంగా ఘనంగా చేసినా మనం చాలా సంతోషపడతాం. కానీ పరిస్థితి ఏంటంటే ఈ సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడ పోవాలనేటువంటి దాని మీద ఏంటంటే కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానికంటే ముందు పోలీస్ స్టేషన్ పోవాలి. పోలీస్ స్టేషన్ పోగానే మనకి ఏం చేస్తారు, 3 సార్లు కౌన్సిలింగ్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తున్నాం అంటే దాని మీద మనము అసలు ఏం తెలియకుండా ఏమైపోతుందంటే కుటుంబంలో దానికంటే ముందు మనం ఏంటంటే పెళ్లికి అయ్యేటువంటి ఖర్చులు ఏవైతున్నాయో మనం చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంటుంది. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఏంటంటే సమాజంలో మనం బతకాలనేటువంటి దాని మీద మనం ఏం చేస్తున్నాం, పలానా రామన్న ఒక 10 లక్షలు పెట్టి ఖర్చు చేసిండు, కనీసం నేను 9 లక్షలు పెట్టాలనేటువంటి దాని మీద చాలా మంది ఏంటంటే సమాజం ఉన్నటువంటి దాని మీద పోయి మనం ఏదో ఏదో అనేటువంటి దాన్ని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో దాని మీద పెళ్లికి చేసేటువంటి ఖర్చులతోనే ఫస్ట్ సమస్య ప్రారంభమవుతుంది. దాని తర్వాత పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారు అంటే ఈ అప్పులన్నీ చూసి ఆ పిల్ల బాధపడుతుంటది, ఈ పిల్ల తల్లిదండ్రులు డిన్నర్ చేసి వీళ్ళు బాధపడుతుంటారు. ఆ కుటుంబ భార్య భర్తల మధ్యలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు. గతంలో మనకి ఏముండే, ఒక మనం ఇంట్లోకించి ఒక ఆడపడుచు ఎదిగినటువంటి ఆడపడుచు బయటికి పోతుందంటే నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ ఇంకా కుటుంబ సభ్యులు పెద్ద ఏడిపోతున్నావు ఏం చేస్తున్నావు అనేటువంటి దాని మీద ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరు లేరు. అన్ని మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఏంటంటే ఎవ్వరు ఏదైనా చేసుకోవచ్చు, ఏమన్నా వెళ్ళాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవాలనేటువంటి దాని మీద ఈ ప్రపంచంలోనే భారతదేశం అనేది ఏంటంటే గొప్ప దేశం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ ఎక్కడ లేదు. నీకు అమెరికాలో 1881లో పెళ్లిలైన సగం డైవర్స్ తీసుకున్నారు అక్కడ. ఇప్పుడు మన దగ్గర డైవర్స్ అంటే ఏమైపోయిందంటే చాక్లెట్ బిస్కెట్ లేక జర్ర ఈగో రాగానే నాకు డైవర్స్, పిల్లలు అనేటువంటి దాని మీద ఏం ఎట్లయిపోయిందంటే.
बालकृष्णा जी अपने अपने मशवरे पर बहुत बेहतरीन अंदाज से, एक अच्छे अंदाज से आजकल जो माशरा चल रहा, उस माशरे के ताल्लुक से चंद बातें बताई गई है। और भाई से पूरे बात भी सब एक ही बात पे ख़त्म करें। मैं एक दो बात ज़्यादा नहीं बात करके एक दो बात बात करके ख़त्म करना चाह रहा हूँ। आज माशरा क्या चल रहा, माशरा क्या हिसाब में है। एक ज़माने में कुछ परेशानी आ गई, एक घर की कहानी पे घर की कहानी लेके जाना, घर से घर को कुछ बात करना, बिठा के बात करना, समझौता में बात करना, मतलब बड़े लोगों के पास जाते थे, हमारे पास बड़े बड़े मौलवी के पास जाते थे, वो लोग बुला के बैठ के बात करके उस मसले को हल कर देते थे, वो वहाँ का वहीं रहता था। अभी आज माशरा वैसा नहीं रहा। अब हमारे साथी बोले ऐसा कोई बाहर जाना, एक लड़की ड्यूटी टाइप में उनकी दादी या नानी, उनकी खाला, कोई उनके भाई रिलेटिव्स को ऐसा दे के भेजते थे। आज वैसा माशरा नहीं रहा, क्योंकि हर छोटी बात को जो है तो हर छोटी बात लेके पुलिस स्टेशन के और कोर्ट के बाहर जो फिर रहे, इसमें हर आदमी मुश्किलात में, हर आदमी परेशान में है। बहरहाल ये सब मद्देनज़र रखते हुए एक हाई कोर्ट के गाइडलाइन से यहाँ पर ये संगारेड्डी डिस्ट्रिक्ट के अंदर, हमारे हेडक्वार्टर के अंदर मैडम साहिबा और साहब हमारे जो है हमारे सबको एक जगह करके प्रोग्राम रखे, ये बहुत बड़ी अच्छी बात है। और हर कम्युनिटी के लिए बात करने के लिए हर कम्युनिटी को ऐसा एक रूम के जैसा होंदे, एक हॉल के जैसा होंदे, वो होना बहुत ज़रूरी है। बस ये आज होने वाली बात को वहाँ का वहीं ख़त्म करके, वहाँ का वहीं मसले को हल करके वो लोग एक अच्छे अंदाज में, एक अच्छे कॉम्प्रोमाइज़ में बात करने के लिए एक अच्छा मौका रहता। बस ये इस बात को जो है तो इसको कंटिन्यू करके इसको अभी कैसा भी मैडम साहिबा के सामने बात आई, ये बात को आप आगे बढ़ाते हुए और कभी भी आपको वक्त मिला मैडम साहिबा संगारेड्डी के अंदर कई कम्युनिटी से, अब हमारे सेठ बोले, हमारे सेठ बोले ऐसा, उसमें ABC के जैसा, अब हमारे पास शेख है, सैयद है, उसमें भी कई कम्युनिटी से, वैसे ऑल कम्युनिटीज़ को बुला के आपको जब भी वक्त मिला ऐसे एक दो बातें करने का मौका और हमारे से एक दो बात आप सुनने का मौका आप लेते बोल के, और हमारे से और हमारा एडवाइस लेते बोल के बात रखते हुए एक बात करने का मेरे को मौका दिया। आप तमाम लोगों का शुक्रिया अदा करते हुए खुदा।
గ్రామాలలో ఏదైనా గొడవ అయితే, భార్యాభర్తల మధ్య గొడవలు, భూముల గొడవ ఏదైనా, కుటుంబ కలహాలతో గొడవలు చేసుకున్నా ముందుగా మా తాండలో ఒక నాయక్ భాయ్ అని ఉంటారు. ఒక చెట్టు కింద కూర్చొని వాళ్ళని వీళ్ళని అందరినీ పిలిపించి పోలీస్ స్టేషన్లకు వెళ్ళకుండా, కోర్టులకు వెళ్ళకుండా, మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి, కోర్టుల చుట్టూ తిరిగి డబ్బులు ఎందుకు ఇబ్బంది పెట్టుకుంటారని చెప్పేసి ముందే అవేర్నెస్ టైప్లా మేము ఊర్లోనే పంచాయతీ చేస్తాం మేడం. మా మ్యాక్సిమం చాలా మటుకు ఈరోజు అనేక రకాలుగా ఇబ్బంది పడి క్షణికావేశంలో చాలామంది అపాపాలై చాలామంది చనిపోయేది కూడా గిరిజనులు మేడం. అత్యధిక కేసులు నేను చాలా రోజు చూస్తా ఉన్నా. గవర్నమెంట్ హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో కొట్టుకోవడం, చేయడం ఇవన్నీ చాలా మటుకు గిరిజన తండాలో జరుగుతున్నాయి. ఇలాంటి క్యాంపులు, ఇలాంటి అవేర్నెస్ క్యాంపులు గిరిజన తండాలో పెట్టి అవేర్నెస్ కార్యక్రమం చేపడితే మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం మేడం. అందులో భాగంగా మీరు రాసుకున్న దాంట్లో పేరు నాది గిట్ట ఉంటుంది మేడం. ఖచ్చితంగా వెనుకంటుండి.
जो है बहुत से लिटिगेशंस है कोर्ट में कई साल से, और जो है उसको सॉर्ट आउट करने के लिए क्या है कोर्ट में बहुत लेट प्रोसेस है, उसका प्रोसीजर है। तो ये जो प्रोग्राम आप लोग जो स्टार्ट करें तो इसमें क्या है जो भी मैटर है फौरी तौर पे सॉर्ट आउट हो जाता। और एक बार क्या है बोल के बोल तो एक प्रॉब्लम की वजह से क्या है कहीं एक फैमिली और पूरा जो है बहुत, और इसमें क्या है कहीं लड़ लेके कर लेके कोई क्या है फिर हरासमेंट की वजह से सही टाइम पे काउंसलिंग नहीं होने की वजह से लोग क्या है सुसाइड भी कर लेते हैं और मर भी जाते हैं और क्या है बोल के बोल तो छोड़ देते हैं, उनकी फैमिली डिस्ट्रॉय हो जाती है। तो ये बहुत अच्छा इनिशिएटिव है। आप कभी भी हमारी ज़रूरत पड़े तो we'll be there for you, sure. Thank you.
Hindu भाई आए, उन लोगों को सबको मैं पहले सब में पहले हमारे रमज़ान से पहले उगादी है, उगादी के मैं सब में पहले उनको मुबारकबाद देता हूँ, क्योंकि ये
हाई कोर्ट का जो मसला आया कि हम डिस्ट्रिक्ट मजिस्ट्रेट साहब से मिलना बोले तो हम तड़पते थे। अब हमको उनके सामने आके मैडम साहब खुद हमारे साथ सामने है। अब जो भी मसाइल है उनके सामने रख रहे, बहुत हम खुशकिस्मत है इनके सामने जो रख रहे मसाइल, क्योंकि ये मसाइल जो आए बहुत खुशकिस्मत है, क्योंकि जो फैमिली मेम्बर्स में जो केसेस हो रहे हैं वो तकरीबन माइनॉरिटीज़ में हो रहे हैं, क्योंकि ये मसला ऐसा है कि माशरा ख़राब हो गया है। पहले ज़माने में क्या था बोले तो अपने गली के लोगों में, अपने मज़हब में बैठ के, अपने गली में बैठ के बात करके मसला हल कर सकते थे अपन। वहाँ पर मसला हल नहीं होने की सूरत में अपन कोर्ट को जाते थे। वहाँ कोर्ट में मसला जो भी है डिसीजन होता था वो होता था, क्योंकि मसाइल का है बोले तो अपने महल्ले से हट के बाहर निकलने वाले वो कोर्ट को आते हैं, क्योंकि ये मसला जो आया कोर्ट का डिसीजन जो है बहुत अच्छा है। ये मसला जो आया अब जो उगादी का जो दिन है, फिर आने वाले उगादी तक हम मैडम को इसके हम खुशकिस्मत देंगे, हम मुबारक देंगे कि जो भी मसाइल है हम हमारे महल्ले के अंदर ही बैठ के हम बात करके केसेस नहीं हुए ऐसा ये मसला हल करेंगे बोल के हम मैडम से हम रिक्वेस्ट कर रहे हैं, क्योंकि ये मौका है।
ఈనాటి మధ్యవర్తిత్వం కార్యక్రమానికి మరి కుల పెద్దలతో, మత పెద్దలతో మరి అవగాహన కార్యక్రమం నిర్వహించినటువంటి మరి డిఎల్ఎస్ఏ సెక్రటరీ సార్ గారికి, చీఫ్ గెస్ట్గా హాజరైనటువంటి జిల్లా జడ్జి గారికి మరి మా మేదర్ మహేంద్ర సంఘం తరఫున వందనాలు తెలియజేస్తున్నాము. మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మధ్యవర్తిత్వం మీద చాలా ప్రాధాన్యత పెరిగింది. ఎందుకంటే దేశాల మధ్యలో వచ్చే గొడవలు కూడా మధ్యవర్తిత్వం కొన్ని డిస్ప్యూట్ను సెటిల్ చేసినాం. ఇది కింది స్థాయిలో మనము కుల సంఘాలుగా, మత పెద్దలుగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ పటిష్టత కోసం, అంటే ఇప్పుడు చిన్న ఫ్యామిలీలో అయితేనే వినాన చెప్పినట్టు మరి ఉద్యోగరీత్యా, చదువుల రీత్యా గ్రామాలు వదిలి ఎక్కడో వేరే ప్రాంతాల్లో వలస వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కుటుంబంలో పర్యవేక్షణ లోపం పెరిగి మరి పెద్ద చిన్న మధ్యలో ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ గ్యాప్ కూడా బాగా వచ్చి చిన్న చిన్న ఈగోలకు కూడా ఫ్యామిలీలు విడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలాంటి మరి మధ్యవర్తిత్వం కేంద్రాలు తప్పకుండా ఉండాలి. దానికి మరి మేడం గారు మరి ప్రొవిజన్ ఉంటే తప్పకుండా ఒక సపరేట్గా సైకాలజిస్ట్ కానీ మరి ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది మేడం.
చూస్తాను సార్, అది ఉంటుందండి.
వచ్చే మీటింగ్ కల్లా మరి మహిళా పోలీస్ స్టేషన్ గురించి కూడా వాళ్ళు కూడా వస్తే మరి అందరు బాగుంటుంది. అదే లీగల్ లిటరసీ క్యాంప్లో మరి పీవీ యాక్ట్ గురించి ఏవైతే కుటుంబాలకు సంబంధించిన చట్టాల గురించి అవగాహన కార్యక్రమాలు పెట్టినట్టయితే లీగల్ లిటరసీ క్యాంపు అందరికి కూడా మాకు కూడా కొంచెము అవేర్నెస్ పెరిగి మరి మంచి మెరుగైన సమాజం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.